రామోజీరావు గారు మరణించిన రామోజీ భూతం పత్రికలో ఆయన వారసులను పీడిస్తున్నట్లున్నది. రుణశేషం రణశేషం ఉండకూడదని మన పెద్దలు చెప్తారు. రుణశేషం ఉంటే అది వడ్డీ రూపంలో మళ్ళీ పెద్ద భారమై కూర్చుంటుంది. రణశేషం ఉంటే మళ్ళీ మిగిలిన సైన్యం కొత్త బలాన్ని సమకూర్చుకొని మళ్ళీ యుద్ధానికి రావచ్చు. ఈ రణనీతిని ఉపయోగించే అక్బర్ చక్రవర్తి తాను జయించిన రాజ్యాలలో మొలతాడు కట్టిన మగవాడిని ఎవరిని వదిలిపెట్టకుండా బాల వృద్ధులను కూడా నిశ్శేషంగా సంహరించేవాడు. ముఖ్యంగా రాజపుత్ర వంశానికి చెందిన వారిని ఆ విధంగా చేసేవాడు. అదే యుద్ధనీతిని రామోజీరావు పాటించాడు. రామోజీరావు వారసులు కూడా పాటిస్తున్నట్లుగా ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి ద్వారా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి నైతికంగా బలహీనపడ్డారు. ఆయన అధికార కాలంలో సహకరించిన అధికారులందరినీ వెంటాడి వేటాడే అవకాశాలను చంద్రబాబు, ఆయనకు మద్దతు ఇచ్చే చీకటి మీడియా అన్వేషిస్తున్న ఎక్సైజ్ శాఖలో వాసుదేవరెడ్డిని, మైనింగ్ శాఖలో వెంకటరెడ్డిని వెంటాడి వేధిస్తున్నారు. వేధింపులకు అవసరమైన నేపథ్యాన్ని చీకటి మీడియా సృష్టిస్తున్నది. టీడీపీ నాయకుల అవకాశాన్ని చూసుకుని విపరీతంగా దుష్ప్రచారం చేస్తున్నారు. ఆ దశలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ శ్రీ సూక్తులు వల్లిస్తారు. ఇదే ప్రయోగాన్ని తిరుపల తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా చేయాలని కూటమి నాయకులు ప్రయత్నించారు. తిరుపతి లడ్డు నాణ్యతపై సందేహాలు సృష్టించారు. అలా సృష్టించడం ద్వారా వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డిలను ప్రజల్లో హిందూ వ్యతిరేకులుగా చిత్రీకరించాలని చూశారు. అయితే ఈ ప్రయత్నం పూర్తిగా వికటించింది, బెడిసి కొట్టింది. తాము చేస్తున్న దుష్ప్రచారం తిరుమల వెంకటేశ్వర స్వామికి కూడా కొంతమేర అంటుతుందన్న కూటమి నాయకులు మర్చిపోయారు. సరైన సాక్ష్యాధారాలు లేకుండా తిరుపతికి సరఫరా అయ్యే నేతిలో గొడ్డు కొవ్వు కల్తీ చేశారని సాక్షాత్తు చంద్రబాబు ఆరోపించడం వల్ల ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. నోరు నోరు జారిన చంద్రబాబు ఇప్పుడు తాను చేసిన ఆరోపణలకు సాక్ష్యాధారాల సేకరణలో నిమగ్నమయ్యారు. దానితో జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు ఎదురుదాడి ప్రారంభించారు. ఈ ఎదురుదాడిలో టీడీపీ వాదన చిత్తైపోయింది. దీనికి గంగవీరులెత్తిన చీకటి మీడియా చిక్కుల్లో పడిపోయింది. ఆత్మరక్షణలో పడి అది వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే వేమన్న గారి పద్యం గుర్తుకు వస్తుంది. గయ్యాడి పెళ్ళం ఎలా వ్యవహరిస్తుందో ఆయన చెప్పారు. వాడకురికి తిట్టు, వలదన్న మొరపెట్టు, ముందు మొగని తిట్టు, ముసుగుపెట్టు, గడుసురాలు మగని గంపతో నమ్మురా విశ్వదాభిరామ వినురములు. వీధుల్లోకి వెళ్ళి తిట్టడము, వలదన్న కాదన్న చెప్పినా కానీ వినకుండా ఉండటము, మొగణ్ణి తిట్టటము, ముసుగుపెట్టి పండటము, గడుసురాలు మగని గంపతో నమ్మిరా అదే హోల్సేల్గా అమ్మేయటం, ఇలాంటి ఇప్పుడు చీకటి మీడియా ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నది.
చీకటి మీడియాకు నాయకత్వం వహిస్తున్న ఈనాడు పత్రిక వార్తలతో సరిపెట్టకుండా సంపాదకీయాలను కూడా లీజుకు ఇచ్చేసినట్లు కనిపిస్తున్నది. చంద్రబాబుకు గత నలభై సంవత్సరాల పాటు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సాగిలబడిన వ్యవస్థలు, అధికారుల గురించి ప్రస్తావించకుండా సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఏకంగా ఒక సంపాదకీయం రాసేసింది. చట్టాలను ఉల్లంఘించిన రామోజీరావును చట్టం చట్టంలో బిగించడానికి వైసీపీ ప్రభుత్వానికి సహకరించిన వారందరూ స్వార్థనేతలకు సాగిలబడినట్లేనని కొత్త సూత్రీకరణ ఈనాడు చేస్తున్నది సంపాదకీయం ద్వారా. చంద్రబాబుకు రామోజీకి సహకరించినంత వరకు పోలీసులు మంచివారే, కానీ పోలీసులు పై అధికారుల ఆదేశాల మేరకు చట్టాలను అమలు చేయాలని చూస్తే వారు ఖాకీలు, సంఘ వ్యతిరేక శక్తులు అయిపోతారు. సంపాదకీయంలో శ్రీ సూక్తులు వల్లించి అటు తిప్పి ఇటు తిప్పి వైసీపీ పాలనలో ఏదో అపచారం జరిగిందనటని జరిగిందని నమ్మించటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నది ఈనాడు పత్రిక. ఈనాడు సంపాదకీయంలో ఏం రాసిందో చూద్దాం, కొంత భాగం చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వ హయాంలో కొందరు ఐపీఎస్లు రాజ్యాంగ నిబంధనలు, శాసనాలను కాలదన్నిన తీరు పరిశీలిస్తే అఖిల భారత సర్వీసుల సంస్కరణ ఎంత అత్యావశ్యకమో అవగతమవుతుంది. మీడియాలో సంస్కరణ అవసరం లేదనుకుంటున్నాను అనుకుంటాను. ప్రజల మనసులను గెలుచుకునేందుకు పోలీసులు నిత్యం ప్రయత్నించాలన్నది సర్దార్ పటేల్ హితవచనం. అఖిల భా జనాన్ని వదిలేసి జగన్కు పాద పూజలు చేసిన అధికారులు అఖిల భారత సర్వీసులకే తీరని అప్రతిష్ట తీసుకొచ్చారు. అంటే బ్రహ్మాండంగా జనరలైజ్ చేసేస్తున్నారు అన్నమాట. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరూ ఒకే పాట పాడటం కాదు, జగన్ స్వామిలు అందరూ ఆయనకే భజన చేయాలి. అసమ్మతి విమర్శలంటే జగన్కు ఒళ్ళుమంట. అందుకే ఆయన అధికారంలో వెలగబెట్టిన ఐదేళ్లలో ఏపీ తాలిబాన్ల రాజ్యంలాగా తయారైందట. ప్రభుత్వంపై సామాజిక మాధ్యమాల్లో చిన్నపాటి విమర్శలు చేసిన వారిపైన అప్పట్లో కేసులు బనాయించారు. ఈ వాస్తవాలు తెలుసుకోవాల్సి ఉందండి. ఎంత తెలివిగా సంపాదక రచయిత పాఠకుల కళ్లలో బూడిద చల్లుతున్నారో పరిశీలిద్దాం. రాజ్యాంగ వ్యవస్థలపై తనకున్న పట్టుతో వైసీపీ ప్రభుత్వాన్ని సజావుగా నడవకుండా, ముందడుగు వేయకుండా చీకటి మీడియా ప్రయత్నించింది. ఆ మీడియా ప్రభావం, చంద్రబాబు ప్రభావం చివరకు న్యాయ వ్యవస్థపై కూడా పడింది. కొందరు న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పులకు సోషల్ మీడియాలో కొందరు నిశితంగా విమర్శించిన మాట నిజమే. అలా విమర్శన దాదాపు వంద మందిపై సోషల్ మీడియాలో చురుగ్గా ఉన్న వారిపై కోర్టుల ఆదేశంతో వైసీపీ ప్రభుత్వం కేసులు పెట్టింది. వాస్తవం అలా ఉంటే దాన్ని ఎట్టా వక్రీకరించారో చూడండి. చివరకు సిబిఐని కూడా దింపి ఘనత దింపిన ఘనత ఎవరిదో ప్రజలకు బాగా తెలుసు. వాస్తవాలు ఎలా ఉంటే వాటిని వక్రీకరించి చీకటి మీడియా నైపుణ్యానికి చేతులెత్తి నమస్కరించాల్సిందే. అప్పుడు జరిగిన సంఘటనలు, అరెస్టులు వరుస క్రమంలో ప్రజలకు గుర్తుండదు కాబట్టి ఈనాడు సంపాదకీయం అర్ధసత్యాలకు తెరలేపారు. ఆనాడు వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు రోజు చీకటి మీడియాలో రచ్చబండ కార్యక్రమం పెట్టి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేశారు. ఆయన వెనుక ఎవరు ఉన్నారో తెలుగు ప్రజలకు బాగా తెలుసు, వేరుగా చెప్పనవసరం లేదు. అప్పుడు సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డిపై అవాకులు చవాకులు ఎన్నైనా మాట్లాడేవారు. వాటన్నిటినీ ఏపీసీఐడి విభాగం సీడీలుగా రూపొందించి సుప్రీంకోర్టు పరిశీలనకు పంపించింది. రాజుగారు అపసవ్యంగా వ్యవహరించిన ఆయనపై రాజద్రోహ నేరం మోపకూడదని ఈనాడు సంపాదకీయం ఘోషిస్తున్నది. రాజుగారిని పోలీసులు కస్టడీలో చిత్రహింసలు పెడితే తప్పకుండా అభ్యంతరకరమే. దానికి సంబంధించిన సాక్ష్యాలేవి అప్పట్లో రాజుగారు చూపించలేకపోయారు. ఉన్నతాధికారుల ఆదేశాలతో రఘురామను కొడుతూ ఆ దృశ్యాలను వీడియో కాల్లో సిఐడి చీఫ్కు చూపించామని సంబంధిత సిబ్బంది తాజాగా వాంగ్మూ వాంగ్మూలం ఇచ్చారట. నాటి సిఐడి అధిపతి సునీల్ కుమార్ నలుగురు ముసుగు మనుషులతో కలిసి ఆ రోజు రాత్రి అక్కడ వచ్చినట్లు కూడా వెలుగు చూసిందట. సంబంధిత సిబ్బందిపై ఒత్తిడి చేసి ప్రస్తుత ప్రభుత్వం వాస్తవాలను వక్రీకరించలేదని ఎలా చెప్పగలం? సినీ నటి కాదంబరి జత్వాని అరెస్టు వ్యవహారంలో సస్పెన్షన్కు గురైన ఐపీఎస్లు పిఎస్ఆర్ ఆంజనేయులు, కాంతిరాణా, విశాల్ గున్నీలపై ఈనాడు సంపాదకీయం కత్తి దూసింది. వారిని అంటే వీరందరినీ అంటే ఆనాడు ప్రభుత్వానికి సహకరించిన వారందరినీ ఏదో విధంగా ముప్పు తిప్పలు పెట్టాలి. ఇప్పటికే కొంతమందిని సస్పెండ్ చేశారు, వారిని డిస్మిస్ చేయాలనో మరి ఏం ఆలోచన, వారిపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలో ఏం చేయాలని అనుకుంటున్నారు అంటే ఇప్పుడు చీకటి మీడియా తెర తీసిందనమాట. కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తుంది చంద్రబాబు ప్రభుత్వానికి. అందుకే శ్రీనాథుడు కాశీఖండంలో ఇలా అంటాడు: కంటికి నిద్రవచ్చునే సుఖంబగునే రతికేళి జిహ్వకున్ వంటక వంటక మించునే ఇతర వైభవములు పదివేల మానసం బంటునే మానుషంబు గల ఎట్టి మనుష్యునకెట్టివానికిన్ కంటకుడైన శాస్త్రపోకుడు తనంతటి వాడు కలిగినన్. అంటే కంటికి నిద్ర రాదంట. అంటే రామోజీరావుకి తన పత్రికకు దగ్గర సర్క్యులేషన్ వచ్చేవారు ఎవరిని చూసినా నిద్ర పట్టేది కాదు. ఆయన ఇప్పుడు ఆయన ఆయన వారసులు కూడా అదే వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నట్టు, తమకు సమీపంలో ఎవరు ఉండొద్దు, తమ చెప్పిందే రాజకీయము, తాము బ్లాక్మెయిల్ చేసిందే వార్త, లేకపోతే తమకు అడిగినగానే అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకపోతే వాడు దుష్టుడు, దుర్మార్గుడు, పాపి, ఈ రకంగా అభిప్రాయాలు ఏర్పడిపోయినట్లున్నాయి. వంటకం రతికేళి సుఖంగా ఉండదంట వాళ్ళకి. అలాగే వంటకు నోటికి రుచి ఉండదు.
ఇతర వైభవ అనేక వైభవాలు ఉన్నప్పటికీ మనస్సు సంతోషంగా ఉండదు. మానుషమ్మ కలిగేట మనుషుని కట్టివానికి కంటకుడైన శాస్త్రవాకుడు తనంతటి వాడు కలిగి తనను ఛాలెంజ్ చేశాడు. రామోజీరావుని ఛాలెంజ్ చేశాడు, ఈనాడుని ఛాలెంజ్ చేశాడు, మార్గదర్శిని ఛాలెంజ్ చేశాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆయనకు బలం ఇచ్చిన వారిని అందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కట్ చేయాలని చూస్తున్నారు. ఆయనకి రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మద్దతు ఇచ్చే శక్తులు రాజకీయ అధికారాన్ని ఠలాయించటం వల్ల ఇప్పుడు వారి వారికి చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే మామూలు స్ట్రింగర్లు రాసే వార్తలు, తర్వాత లోపల పేజీలు వేసే వార్తలు ఫస్ట్ పేజీలో తీసుకొచ్చి అలాంటి వార్తలు ప్రచురించారు. ఇప్పుడు ఏకంగా సంపాదకీయాలు రాస్తున్నారు. ఆహాహా, తెలుగు జర్నలిజం వైభవం చూసి తరించాల్సింది.